మాటలు ఏంటంటే, ఒక్కడే లేకపోతే ఒక్కడే అనే సమాధానానికి ఒకే కుటుంబం వారిలో, ఆ కుటుంబంలో నలుగురున్నా, 5 మంది ఉన్నా, 10 మంది ఉన్నా ఒకే కుటుంబం అంటారు కదా. అలాగే ఒక సంఘం అని అంటే దాంట్లో 1000 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, 100 మంది ఉన్నా ఒకే సంఘం అని అంటారు కదా. దాన్ని బట్టి ఏం చెప్తున్నారంటే, ఇదిగో ఒక్కడే అయినప్పటికీ ఈయనలో చాలా భాగాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈయన చాలా భాగాలు ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నాడు. అయితే వాక్యం సెలవిస్తుంది ఏంటి అని అంటే, దేవుడు ఒక్కడే, ఆయన త్రిత్వమై లేడు, త్రియేక దేవుడుగా ఉన్నాడు. ఆయన ముగ్గురుగా లేరు, ముగ్గురైన ఒక్కడైనటువంటి దేవుడు. Praise the Lord, hallelujah. ఈయన సర్వశక్తి సంపన్నుడు. అందుకే నేను చెప్పాను కదా, ఈయన ఈ దేవుడు బైబిల్లో పిలువబడుతున్న దేవుడు సర్వశక్తి సంపన్నుడు. అనగా 100 మందికి ఒకేసారి కనిపించగలిగిన శక్తివంతుడు. 100 మందికి ఒకేసారి కనిపించగలడు, అదే సమయంలో 10 మందికి ఒకేసారి కనిపించగలడు, అదే సమయంలో ఒక్కరికి ఒకేసారిగా కనిపించగలడు. ప్రియులారా, అందుకే ఈయన సర్వశక్తివంతుడు. అందుకే కిందటి వీడియోలో ఒకే నిమిషంలో నేను ఓడిస్తాను అని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి చాలా మంది స్పందించారు, ఒకేసారి ఓడిస్తావా, అయితే నాకు ఇప్పుడు చెప్పు, నాకు ఇప్పుడు చెప్పని కాల్స్ ద్వారా మరి కాల్స్ చేసి మరి చెప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే నేనేమంటున్నానంటే, కాల్స్ ద్వారా కాదు, అలా కాదు చెప్పటం. నీకు తెలుసుకోవాలంటే, నీవు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రా. ఖచ్చితంగా ఒక ప్రదేశాన్ని ఎంచుకుందాం, ఆ ప్రదేశంలో మనం మాట్లాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఫోన్ కాల్లో మాట్లాడే, నేను ఫోన్ కాల్లో మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు, ఎవరైనా సరే. అయితే ఇక్కడ చెప్పొచ్చే మాట ఏంటంటే, చాలా మంది బీవైఓ బోధకులు త్రిత్వమై ఉన్నవారు అని పాటలు కూడా రాస్తా ఉన్నారు. పాటలను కూడా మరి ప్రపంచంలోనూ తీసుకొని వస్తున్నారు. ఎందుకనంటే మోసపరచడానికి.
కానీ బైబిల్ చెబుతుంది కదా, నేను దేవుడను, నేను ఒక్కడనే, ఆకాశం అందే గాని భూమి అందే గాని భూమి కింద ఉన్న నీళ్ళ అందే గాని నేనే ఒక్కడనే దేవుడను, ఏ రూపమును మీరు చేసుకోకూడదు అని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే దానికి కొన్ని మాటలను దేవుడు మన ముందుకు తీసుకొని వస్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనం.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఒమేగాయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొను వారికి జీవము గల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును.
చాలమ్మా. ఇక్కడ ఏమంటున్నారు? ఇక్కడ ఏ గ్రంథం అంటున్నాను అంటే ప్రకటన గ్రంథము. ప్రకటన గ్రంథము ఇది ఎవరు రాశారు అని అంటే అందరూ కూడా చెప్పగలరు. యోహాను గారు రాశారు. యోహానుకు దర్శనం రాగా యోహాను గారు ఇక్కడ రాస్తూ ఉన్నారు, లేకపోతే లిఖిస్తా ఉన్నాడు, లేకపోతే అనేకులకు చెబుతూ ఉన్నాడు. చెప్తున్న సమయంలో ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఆయన అంటే, సమాప్తమైనవి, నేనే అల్ఫా ఓ మేఘనై ఉన్నాను అని ఎవరు చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరి యోహాను గారికి చెబుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువే సమాప్తమైనదని ఎక్కడ పలికాడు? యేసుక్రీస్తు ప్రభు వారు సమాప్తమైనదని ఎక్కడ పలికాడు?
సిలువలో ఆరో మాట.
శిలువలో 6వ మాట పలికాడు. సమస్తమును సమాప్తమైనవి, ఇదిగో తండ్రి నీవు నాకిచ్చిన ఈ పని చేయుటకు నాకిచ్చిన ఈ పని సమాప్తమై ముగించాను, సమాప్తింపజేశాను, నీవు నాకు ఇచ్చిన ఈ పనిని పూర్తి చేసేశాను, ఇంకా ఏమీ కూడా లేదు అని చెప్పినటువంటి ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. సమాప్తమైనది, సమస్తము కూడా సమాప్తమైనది, అల్ఫా ఓ మేఘనై ఉన్నటువంటి దేవుడను నేనే. ఇదిగో నా యొద్ద నుండి జీవజలపు ఊట బుగ్గలో నుంచి నేనేమిస్తున్నాను అంటున్నాడు? జీవజలమును త్రాగనిస్తున్నాను అంటున్నాడు. జీవజలమును ఇచ్చేది ఎవరు? ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. జీవజలమును ఇస్తాను, ఇదిగో ఈ నీటిని నీవు నాకిస్తే నీ మళ్ళా కొద్దిసేపటికే దప్పికైతే కానీ నేనిచ్చు నీటిని నువ్వు తాగితే ఏమన్నాడు? ఎన్నటికీ కూడా దప్పిక కాదు అన్నాడు. ఎవరితో అన్నాడు?
ఆమె మరియమ్మ.
సమరయ స్త్రీతో అన్నాడు. సమరయ స్త్రీ మధ్యాహ్న సమయంలో వస్తుంది, ఎవరు లేని సమయంలో వస్తుంది. వచ్చి బావిలో నుంచి నీళ్లు తోడుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆమెతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అమ్మా, నువ్వు నాకు త్రాగుటకు నీళ్ళిస్తావా అంటే ఆమె అంటుంది, ఇదిగో నీవు యూదుడవు, నేను సమరయ స్త్రీని, నేను నీకు ఎట్లాగా నీళ్ళు ఇచ్చేది? దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఎలాగ నీకు నీళ్ళు ఇచ్చేదని అంటే, కాదు కాదమ్మా, నీవు నాకు ఇచ్చే నీళ్లు కొద్దిసేపటికే దప్పికైతేమో కానీ నేను నీకు ఇస్తా నీళ్లు. ఆ నీళ్లు అన్నిటికీ కూడా నువ్వు తాగితే, ఆ నీటిని తాగితే అన్నిటికీ నీకు దప్పిక ఉండదు ఇంకా. దేవుని స్తోత్రం కలుగును గాక అని చెప్పింది ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఇదిగో సమాప్తమైనదని చెప్పింది శిలువలో ఆరో మాట పలికినది యేసుక్రీస్తు ప్రభు వారు. ఇదిగో నా జీవజల బుగ్గలో నుంచి నేను జీవ జలములను త్రాగనిత్తును అని చెప్పింది కూడా యేసుక్రీస్తు ప్రభు వారే. అయితే ఈయన అల్ఫా ఓ మేఘై ఉన్నాడు అన్నటువంటి మాటను మనం చూడగలుగుతున్నాం. ఇంకో మాటను దానికి ధృవీకరించటానికి దేవుడు మన ముందుకు తీసుకొని వస్తున్న మాట యెషయా ప్రవచన గ్రంథం, యెషయా ప్రవచన గ్రంథం 48వ అధ్యాయం 12వ వచనం.
యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము.
యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము.
నేనే ఆయనను,
నేనే ఆయనను,
నేను మొదటివాడను,
నేను మొదటివాడను, కడపటి వాడను,
కడపటి వాడను, నా హస్తము భూమి పునాది వేసెను.
నా హస్తము భూమి పునాది వేసెను. చాలమ్మా. నా హస్తము భూమి పునాది వేసెను. అల్ఫా ఓమేగా అని అంటే నేనే మొదటి వాడను, కడపటి వాడను అని చెబుతున్నారు. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈయన అంటే ఇశ్రాయేలు అయిన యాకోబుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఇదిగో ఇదిగో నేను నీతో మాట్లాడుతున్నా, పిలిచి తిని, పిలిచిన ఇశ్రాయేలు నాకు నీ చెవి యొగ్గి వినుము, నాకు నీ చెవి యొగ్గి వినుము, విను. ఎందుకనంటే నేను ఒక గొప్ప విషయాన్ని చెప్తున్నా. నేనే ఆయనను, అనగా నేను మొదట నీకు దర్శనమిచ్చిన ఆ దేవుడును నేనే. ఇదిగో నేనే ఆయనను, నేను మొదటి వాడను కడపటి వాడనై ఉన్నాను. అంటే ఈ పదం బైబిల్లో పాత నిబంధన కాలంలో ఉంది కదా, కొత్త నిబంధన కాలంలో లేదే అని అంటారేమో. చూద్దాం ప్రియజన బిడ్డలారా. యేసు రక్తమే జయం.
ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం.
అల్ఫాయు ఒమేగాయు నేనే.
ఇక్కడ ఏమంటున్నాడు? యెషయా ప్రవచన గ్రంథంలో ఏమన్నాడమ్మా? 48వ అధ్యాయం 12వ వచనము, అల్ఫా మొదటి వాడను కడపటి వాడను నేను అనగా అల్ఫా ఓ మేఘయు నేనే అంటున్నాడు. దేవుని స్తోత్రంగా చదవమ్మా.
వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే అని,
వర్తమాన భూత భవిష్యత్ వర్తమాన కాలములో ఉండువాడను నేనే అని చదువు.
భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
సర్వాధికారియగు దేవుడగు ప్రభువు సెలవిస్తున్నాడు. ఏంటి అంటే మొదటి వాడను కడపటి వాడను అల్ఫా ఓ మేఘై ఉన్నవాడను నేనే. అంటే దేవుడు ఒక్కడే. దేవుడు ముగ్గురు దేవుళ్ళు కాదు, అవునా? దేవుళ్ళు నలుగురు కాదు, దేవుళ్ళు కోట్ల మంది కాదు, దేవుడు ఒక్కడే. ఆయనలో ఏకత్వం కలిగిన వాడు, ఆయన త్రిత్వత్వం కలిగినటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంకా కొన్ని మాటలు ఎపిసోడ్ వైజ్గా నేను తీసుకొని వస్తాను. కాబట్టి నేను చెప్పా, 2 నిమిషాల్లో మిమ్మల్ని నేను ఓడిస్తానంటే నేను ఓడించడం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు సత్యబోధన తీసుకొని వచ్చి ఇదిగో ముయ్యబడిన చెవులు, ముయ్యబడిన కళ్ళను సత్యబోధ ద్వారా మీ కళ్ళను తెరవబోతున్నాడని ప్రభు పేరట విశ్వసిస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.